Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు ఆర్టికల్ నూట ముప్పై మూడు ఆస్తికి సంబంధించిన సివిల్ వివాదంలో హైకోర్టు ఇచ్చిన తీర్పు పట్ల చట్టానికి సంబంధించిన లోతైన విషయాలు ఇమిడి ఉన్నాయని భావించినప్పుడు సుప్రీంకోర్టులో అప్పీలు చేసుకోవచ్చు. ఉదాహరణకు బుల్డోజర్ న్యాయం పేరుతో నిందితుల కట్టడాలను కూల్చివేయడం కూల్చివేయడాన్ని సుప్రీంకోర్టు వ్యతిరేకించింది. సరే, ఉంటాం ఫ్రెండ్స్. ఈరోజు బాతికు సివిల్ వివాదాల్లో హైకోర్టు ఇచ్చిన తీర్పు పట్ల చట్టంలో లోతైన విషయాలు మంద ఇందరికిచ్చి మతుకు సుప్రీంకోర్టులో అప్పీల్ వాటుకుందొచ్చు అనమాట. ఉదాహరణకు బుల్డోజర్ న్యాయం పేరుతో ప్రభుత్వాలు నిందితుల కట్టడాన్ని కూల్చిత్తు కాబట్టి సుప్రీంకోర్టు వ్యతిరేకిస్తుంది అనమాట. సరే, మంతం ఫ్రెండ్స్.